హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో టొయోటా ఇనోవా వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది. అలాగే మీకు నచ్చినట్టయితే ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్, అడ్రస్సు, వెహికల్ గురించి మొత్తం కనుక్కోండి. మీకు నచ్చితే వెళ్ళి ట్రైల్ వేసి వెహికల్ చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే బేరం చేసుకోండి. ఈ వెహికల్ మన ఏపీ వెహికల్ ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. కొంచెం చూసి మళ్ళీ మీరు మెసేజ్ పెట్టి ఎక్కడ ఉంది, ఎంత, ఏమి, బండి ఎలా ఉంది అన్నీ అడుగుతున్నారు. నేను అన్నీ చెప్పాను, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, డైరెక్ట్గా మాట్లాడండి. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. మీరు సొంతంగా మాట్లాడుకుంటే మీకే బాగా తెలుస్తుంది, విషయం తెలుస్తుంది. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అగ్రికల్చర్ సంబంధించిన ట్రాక్టర్లు కానీ, రోటావేటర్లు, కల్టివేటర్లు, ఇంకా వెహికల్స్ కావాలన్నా మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీకు ఏమన్నా వెహికల్స్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి, నేను మంచి కండిషన్ వెహికల్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై జై హింద్, జై శ్రీరామ్.